హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే బగారా రైస్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే బగారా రైస్ చాలా బాగుంటుందండి, చికెన్లోకి చాలా బాగుంటుంది. అలాగే కొంచెం పెరుగు పచ్చడి వేసుకుంటే కూడా సూపర్గా ఉంటుంది. అది ఎలా చేయాలో చూపిస్తున్నాను ఈరోజైతే. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒక బాండి తీసుకుని ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత చూడండి, ఫస్ట్ ఆనియన్స్ని అయితే ఇలా బాగా మగ్గించుకోవాలి. అవి మగ్గుతున్న టైంలో ఒక బిర్యానీ ఆకు, తర్వాత చెక్క లవంగాలు ఇలా వేసుకున్న తర్వాత వీటిని అయితే బాగా వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవడం వల్ల ఈ బగారా రైస్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి, ఇలా ఇలా వేయించుకోవాలి. బాగా బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు కొన్ని 2 పచ్చిమిర్చి అయితేనే వేసేస్తాను. ఇలా కట్ చేసుకొని పచ్చిమిర్చి ముక్కలను అయితే వేసేసాను కదా. ఇవి కూడా వేయించుకున్న తర్వాత టమాటో ముక్కలను అయితే వేసేస్తున్నాను. ఇలా టమాటో ముక్కల్ని వేసిన తర్వాత వీటిని కూడా బాగా వేయించుకోవాలి. చూడండి, ఇలా వేయించుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ బగారా రైస్ చికెన్లోకి కానీ మటన్లోకి కానీ చాలా చాలా బాగుంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇప్పుడైతే ఫస్ట్ ఇవైతే వేయించుకున్నాను కదా. ఇవైతే వేయించుకున్న తర్వాత మసాలా అయితే వేస్తున్నాను. ఈ మసాలా కొత్తిమీర, వెల్లుల్లి, తర్వాత కొంచెం అల్లం వేసి ఈ మసాలా అయితే రెడీ చేశాను. ఈ మసాలా అయితే ఇందులో కొంచెం వేసేసాను కదా. ఈ మసాలా కూడా బాగా వాటికి పట్టుకునేలాగా అలా కలుపుకుంటూ కలుపుకుంటూ కొంచెం బాగా వేయించుకోవాలి. చూడండి, బాగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి బగారా రైస్. కొంచెం అయితే పసుపు వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి అలా కలుపుకున్న తర్వాత కొంచెం కారం పొడి అయితే వేస్తున్నాను. తగినంత కారం పొడిని అయితే వేసుకోవాలి. కొంచెం ధనియా పౌడర్ అయితే వేస్తున్నాను. కొంచెం ధనియా పౌడర్ వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా బాగా కలిపేసుకోవాలి. వేసుకున్న తర్వాత చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇప్పుడైతే కొంచెం అయితే పెరుగు అయితే వేసుకోవాలి. పెరుగు వేసుకోవడం వల్ల ఈ రైస్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా కలర్ఫుల్గా కూడా ఉంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. అందువల్ల పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే ఈ మసాలా అంతటిని పట్టుకునేలాగా పెరుగునైతే బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనకు మసాలా అంతా బాగా మగ్గిపోతుంది కదా. చూడండి, వేసుకున్న మసాలా అంతా బాగా మగ్గిపోయింది. ఇలా బాగా మగ్గించుకున్న తర్వాత మనమైతే ముందుగా బియ్యం అయితే నానబెట్టుకొని పెట్టుకోవాలి కదా. ముందుగా అయితే బియ్యం నానబెట్టాను నేనైతే. చూడండి, ఇలా నానబెట్టుకోవాలి. ఈ దీంతో ఈ గ్లాస్తో అయితే నేనైతే 4 గ్లాస్ బియ్యం అయితే తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత నానబెట్టేస్తాను. వాటిని అయితే వాటర్ని వంచేసిన తర్వాత చూడండి, ఇప్పుడైతే ఇందులోకి మనము ఎన్ని గ్లాసులు బియ్యం తీసుకున్నామో అందుకు డబల్ వేసుకోవాలి. నేను 4 గ్లాసులు బియ్యం తీసుకున్నాను కాబట్టి 8 అంటే 8 గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యం అయితే 2 గ్లాసులు నీళ్ళు వేస్తాం కదా. అలా నేనైతే 4 గ్లాసులు బియ్యం తీసుకున్నాను కాబట్టి 8 గ్లాసులు వాటర్ అయితే వేస్తున్నాను. వేసిన తర్వాత చూడండి, మనము ఉప్పు తగినంత వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇలా మనము బియ్యము కొలత కరెక్ట్ వేసుకుంటే కనుక బగారా రైస్ అనేది మెత్తగా కాకుండా పొడి పొడిగా వస్తుంది. మనం కొలతగా రాంగ్ పెట్టుకున్నామంటే పొడి పొడిగా లేకుండా మెత్తగా అయిపోతుంది. అందుకని కొలత అనేది కరెక్ట్ పెట్టుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో వాటర్ వేసుకోవాలి. ఇప్పుడైతే కొంచెంగా ఉప్పు అయితే వేసుకోవాలండి. తగినంత ఉప్పు వేసుకొని కల్లుప్పే వేసుకోండి. కల్లుప్పు వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే వీటిని అయితే బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం బియ్యం నానబెట్టుకున్నాం కదా, వాటిని అయితే కడిగి పెట్టుకుందాము. ఇలా అయితే కడిగి పెట్టుకున్న తర్వాత ఈ బియ్యంని అందులో వేసేస్తున్నాను. ఇప్పుడైతే ఈ బియ్యం అయితే దీంట్లో వేసేసుకోవాలి. ఇందులో వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం పైన అయితే కొత్తిమీర అయితే చల్లించుకోవాలి. అలా చూడండి, కొత్తిమీరని అయితే ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇలా పైన పెట్టేసుకోవాలి. ఇలా పైన వేసేసుకుంటే చాలా బాగుంటుంది, ఫ్లేవర్ చాలా బాగుంటుంది, స్మెల్ బాగా వస్తుంది. ఇప్పుడైతే కొద్దిసేపు అయితే మూత పెట్టేస్తాము. మూత పెట్టేసిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే మనకైతే బగారా రైస్ అయితే రెడీ అయిపోయింది కదండి. చూడండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది కదా. ఇందులోకి మనం కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేద్దాం. ఇలా ఫుడ్ కలర్ అయితే యాడ్ చేస్తున్నాను నేను కొంచెం. ఇలా ప్లస్ సింబల్ వేసిన తర్వాత అక్కడక్కడ కొంచెం వేసుకుంటే మనకు ఫుడ్ కలర్ వేసింటే కలర్ లాగా చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడైతే ఫుడ్ కలర్ వేసాను కదా. ఫుడ్ కలర్ వేసిన తర్వాత మళ్ళీ ఒక నిమిషం పాటు అలా ప్లేట్ పెట్టేసి మళ్ళీ ఓపెన్ చేసి చూస్తే మనకైతే బగారా రైస్ రెడీ అయిపోతుంది. చూడండి, మనకైతే రైస్ అయితే రెడీ అయిపోయింది కదా. చికెన్లోకి చాలా బాగుంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. Okay, bye.